హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 19 నుంచి 24 వరకు ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిజం వారు అసలు రాష్ట్రంలో గంజాయి మాత్రమే, మత్తు పదార్థాలు మాత్రమే నడుస్తున్నాయి, మిగతా ఏవి నడవలేదన్నట్టుగా రచ్చరచ్చ చేశారు, ప్రచారం చేశారు. దాని గురించి మీకు కూడా తెలిసే ఉంటుంది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు జరుగుతున్న సంఘటనల గురించి, వారు మద్యం మత్తులో చేస్తున్న సంఘటనల గురించి కూడా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అలాంటి కొన్ని సంఘటనలు మనం రోజు చెప్తున్నాం. చీరాల్లో కూడా ఒకటి జరిగింది. కొంతమంది వ్యక్తులు కారులో వెళ్తూ ఉంటే ఒక చిన్న మైనారిటీ వ్యక్తి సైకిల్ మీద వస్తూ అనుకోని పరిస్థితుల్లో ఆ సైకిల్కు తగలడం వల్ల వారు ముగ్గురు ఐదుగురు ఉన్నట్టున్నారు ఆ కారులో. వారు దిగి ఆ వ్యక్తిని అసలు భయంకరంగా కత్తులతో పొడిచి కొట్టి చంపేయడం జరిగింది. అతను అపారమాక స్థితిలోకి వెళ్ళి చనిపోయాడని చెప్తున్నారు. అది ఇంకా మనకు కన్ఫర్మేషన్ రాలేదు. అయితే ఈ చంపిన నలుగురు వ్యక్తులు చీరాలకు సంబంధించిన ఎమ్మెల్యేకు సంబంధించిన రైట్ హ్యాండ్ వ్యక్తులు. వీరందరూ కలిసి అది ఎలా చంపారు అని చెప్పేసి కొంతమంది నెటిజన్లు, తర్వాత సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్తలను బట్టి చూస్తే కోడి కత్తులు, వారు గంజాయి సేవించి మద్యం తాగి కోడి పందాలు చేసి వస్తూ ఉంటే ఈ మధ్యలో పాపం ఆ వ్యక్తి, మైనారిటీ వ్యక్తి సైకిల్ కారుకు తగలడం, ఆ కారు తగలడంతో వారి కోపోద్రిక్తులై ఆ వ్యక్తిని చంపేయడం జరిగిందని చెప్తున్నారు. ఆ చనిపోయిన వ్యక్తి బాడీ మీద చూస్తే చిన్న చిన్న కత్తులు, అంటే చిన్న చిన్న కత్తులు ఇవేంటి అని చూస్తే అవి కోడి కత్తులు అంట. కోడి కత్తులు వీళ్ళ కారులో ఎందుకు వచ్చాయని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే వారు గంజాయి తాగి మద్యం తాగి కోడి పందాలు చేసి ఇంటికి వెళ్తూ ఉంటే ఈ మధ్యలో ఇది జరిగిందని చెప్తా ఉన్నారు. మరి జరిగింది అది కూడా జరిగి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎవరు దాన్ని పట్టించుకోకపోతే చంద్రబాబు గారి పర్యటన సందర్భంగా గవర్నమెంట్ అధికారులు అక్కడికి వెళ్తూ గవర్నమెంట్కు సంబంధించినటువంటి అధికారులు చూసి ఆయన హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే ఇది జరిగిన తర్వాత ఎమ్మెల్యే రైట్ హ్యాండ్ వ్యక్తులు పోలీస్ స్టేషన్లో కూర్చొని విచారణ చేస్తున్నారు. ఈ విచారణ ఇది కేసు పెట్టకుండా వారికి ఏదో పైసలు ఇచ్చి క్లోజ్ చేయాలని చెప్పి చేస్తున్నారని చెప్పేసి ఇప్పుడు మాధ్యమాలలో, సామాజిక మాధ్యమాల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. మరి రాష్ట్రంలో ఇలాంటివి జరుగుతూ ఉంటే పోలీసులు కేసు పెట్టకుండా దానికి సంబంధించిన నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ కూర్చొని పంచాయతీలు చేసి వారికి ఏదో కొంత డబ్బు ఇచ్చేసి వాటిని సద్దుమణిగట్టు చేస్తే ఇది ఎంతవరకు సమంజసం? తప్పు చేసిన వారికి భయం ఉంటుందా? అది ఏ తప్పైనా కావచ్చు, చిన్నపిల్లలను హత్యలు చేయడం కావచ్చు, తర్వాత వారిని రేపులు చేయడం కావచ్చు, తర్వాత ప్రతిపక్ష పార్టీల వాళ్ళని చంపడం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ చేసినప్పుడు పోలీసు వ్యవస్థ వారు కళ్ళు మూసుకొని కూర్చొని ఉంటే మరి ఓన్లీ వీరే రాజకీయ నాయకులే మేము ఈ సమస్యలను తీర్చి పంపించేస్తామంటే మరి ఇంకా రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఎందుకు? ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే రాష్ట్రంలో ఉన్న మీడియా సంస్థలు మాత్రం నోరు కళ్ళు గుడ్డలు కట్టుకొని చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు వాటి మీద వారు ఎందుకు నోరు మెదపడం లేదో తెలియదు. ఓన్లీ స్వతంత్రంగా ఉన్నటువంటి ఛానళ్ళు, అది యూట్యూబ్ కావచ్చు, ఇంకో ఛానల్ వాళ్ళే మాట్లాడుతున్నారు. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా మాత్రం అసలు ఆంధ్రప్రదేశ్లో ఏమీ జరగట్లేదు, అసలు బ్రహ్మాండంగా చంద్రబాబు గారు పరిపాలిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. లా అండ్ ఆర్డర్ శృతి తప్పిందని చెప్తే మన హోమ్ మినిస్టర్ గారు కూడా ఒక హేళనగా చూస్తున్నారు. కానీ వీటి మీద ఏదో సమీక్షా సమావేశాలు చేసి ఇలాంటి జరగకుండా చూస్తామని ఒక మాట కూడా చెప్పలేకపోతున్నారు. మరి రాబోయే రోజుల్లో అయినా మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, మిగతా మంత్రులు గారు కావచ్చు, ఇలాంటి వాటి మీద ఏమైనా సమీక్ష సమావేశాలు చేసి ఆగడానికి ఏమైనా చర్యలు తీసుకుంటారేమో చూద్దాం. Thank you. మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.